Hello everyone, welcome back to my channel. So ఈ వీడియో ఎస్పెషల్లీ యూత్కి అనమాట. సో ఎవరైతే జాబ్ ట్రయల్స్లో ఉంటారో, ఎవరైతే కొత్తగా జాబ్ వచ్చి ఉంటుందో, అండ్ మెయిన్ ఇంపార్టెంట్లీ కొన్నాళ్ళు జాబ్ చేసి తిరిగి జాబ్ ట్రయల్ జాబ్ పోయి ఆర్ ఎల్స్ ఆ జాబ్ మారే ప్రాసెస్లో అన్ఎంప్లాయిడ్గా ఉంటారో ఎస్పెషల్లీ వాళ్ళ కోసమే అనమాట. సో ఏంటబ్బా అంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదైనా టెక్నికల్ అని అనుకుంటే కానే కాదు. సో మెయిన్లీ నేను ఫోకస్ చేసేది ఫినాన్షియల్లీ మోసపోకుండా ఉండడానికి మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ అనమాట. నేను ఇచ్చే ఈ కొన్ని టిప్స్ మీకైనా లేదంటే మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కైనా మీ కజిన్స్కైనా యూజ్ అయితే అందులో ఒక్కళ్ళిద్దరు బాగుపడినా నాకు I will be so happy అనమాట. అండ్ ఏంటి అంటే సో జాబ్ ట్రయల్స్ చేస్తూ ఉంటారు, పదే పదే పేరెంట్స్ని మనీ అడగాలన్నా మన ఖర్చులకి తొందరగా జాబ్ వచ్చిండదు. అలాంటి టైంలో అప్పుడే చూపిస్తాయన్నమాట, మీకు మనీ కావాలా ఇన్స్టెంట్గా మీకు కొట్టేయండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫిల్ చేయండి, మీరు ఇప్పుడు యూజ్ చేసుకోండి, నెక్స్ట్ ఫిఫ్టీ డేస్లో కట్టండి, లేదంటే వన్ మంత్లో కట్టండి, ఇలా యాప్స్ మనకి నోటిఫికేషన్స్ చూపిస్తూనే ఉంటాయి. సర్లే మనం మన ఫ్రెండ్స్ని అడగ అడిగే కన్నా మన పేరెంట్స్ని అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టే కన్నా ఎందుకు ఈలోపు నేను జాబ్ కొట్టేస్తాను, అప్పుడు నేను పే చేసేసేయగలను అని చెప్పి అప్పుడే పడతారండి ఇట్లాంటి ట్రాప్లో. ఎస్పెషల్లీ కొన్ని యాప్స్ ఉన్నాయి, పే లేటర్ అంటారు, ఈ సింపుల్ యాప్, స్లైస్ యాప్, మోబీక్విక్లు, ఇట్లా చాలా క్రెడ్ యాప్స్, చాలా యాప్స్లో మిమ్మల్ని ఈజీగా ట్రాప్ చేసే technique first they will show, మేము ఈజీగా మీకు మనీ ఇస్తాము, so you can pay later. ఆ పే లేటర్ అనే పదంలోంచే పడిపోయే ట్రాప్ అంతా స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో నేను ఆఫీస్లో వర్క్ చేసేటప్పుడు కొన్ని సినారియోస్ చూశాను, like they already doing some job, ఒక పర్టికులర్ అమౌంట్ అనేది వాళ్ళకి శాలరీ లాగా వస్తూ ఉంటుంది, అయినా కూడా అది సరిపోదన్నమాట. ఇన్స్టెడ్ ఆఫ్ మనకి జాబ్ వచ్చేసిందన్న ఎగ్జైట్మెంట్లో వెంటనే ఒక బైక్ తీసేసుకోవడం, ఇంట్లో వాళ్ళకి ఇంకేమైనా కావాలన్నా పెద్ద పెద్ద టీవీస్ ఇంకా ఏమైనా కావాలన్నా కానీ అలా ఇచ్చేసేసి, సర్లే ఈ ఒక్క మంత్ కదా, నెక్స్ట్ మంత్ మనకి ఎలాగో శాలరీ వచ్చేస్తుంది, సో అప్పుడు మనం పే చేసేయచ్చు, అందులో ఏముంది అని అనుకునే వాళ్ళే ఎక్కువ మందిని చూశాను. ఇన్స్టెడ్ వాళ్ళు ఈ అమౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ల్యాక్ తీసుకున్నారనుకోండి, ఆ వన్ ల్యాక్ అమౌంట్ పే చేసేసిన తర్వాత కూడా ఎన్నో బ్యాంక్స్ ఎన్నో యాప్స్ వాళ్ళకి స్టిల్ ఆ క్లోజర్ లెటర్ ఇవ్వకుండా, ఈవెన్ వీళ్ళకి ఆ క్లోజర్ లెటర్ తీసుకోవాలి అని తెలియకుండా కూడా సిబిల్ స్కోర్ని చాలా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలా అయిన వాళ్ళని నేను కళ్ళారా చూసాను అనమాట. సో అలాంటి సిచ్యుయేషన్స్ మాత్రం అస్సలు తీసుకోకండి.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఆల్రెడీ ఒక వన్ ఇయర్ జాబ్ చేసేసి ఉంటారు. చేసేసిన తర్వాత జాబ్ ఒకవేళ పోయి ఉంటుంది, మనం ఇంట్లో వాళ్ళకి చెప్పలేం, ఫ్రెండ్స్కి చెప్పుకోలేం. మనం మనం అనే కాదు, చాలామందికి ఇది ఒక హార్డ్షిప్ అనమాట. సో ఎంతో యాక్ట్ చేయాల్సి వస్తుంది. ఆ ఇంటర్నల్ పెయిన్ మాత్రం వాళ్ళకి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. దయచేసి అలాంటి టైంలో ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి యాప్స్ జోలికి పోవద్దు. మీరు మీ ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్న, ఈవెన్ మీ పేరెంట్స్కే నిజం చెప్పి మీరు తీసుకున్నా కూడా you will be in safe situation అనమాట. ఇలాంటి యాప్స్ జోలికి పోయారు అంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఆ ఊబిలో, అప్పుల ఊబిలో కంపల్సరీ పడిపోతారు. వన్ ఫైన్ డే మీకు ఏం చేయాలనేది కూడా అర్థం కాదు. ఇలాంటి సినారియోస్లో రీసెంట్గా ఇట్లా పేరెంట్స్ని మంచి పొజిషన్లో ఉంచాలి అని ఒక స్టూడెంట్ ఇదే విధంగా ఇట్లాంటి యాప్స్ ద్వారా తీసుకుని దాన్ని ఇంకెక్కడో షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకొని ట్రై చేసి బాగా అప్పులు అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియక ఆ పర్టికులర్ యాప్ వాళ్ళు వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అన్నిటినీ తీసుకోవడం వల్ల అబ్బాయి సూసైడ్ చేసుకున్న సినారియోస్ కూడా చూసాము. మీరు కావాలంటే ఆంధ్రాలో ఇలా జరిగింది అనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఏదున్నా సరే try to share with your parents. ఏదో చేసేద్దాం అనుకొని ఉన్న మన సిచ్యుయేషన్ని వర్స్ చేసుకోవద్దు. అండ్ ఇంకొకటి, ఎప్పుడైనా ఇట్లాంటి లోన్లో యాప్స్ I mean యాప్స్లో లోన్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అది పే చేశాక క్లోజర్ లెటర్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సిబిల్ స్కోర్ ఎఫెక్ట్ అయ్యింది అంటే మనం ఆ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ప్రైవేట్ జాబ్స్ అన్నప్పుడు సర్టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ తర్వాత కంపల్సరీ మన సిబిల్ స్కోర్ బేస్ చేసుకొని మనం ఒక హౌస్ అనేది పర్చేస్ చేస్తాము. ఇంకా డిఫరెంట్ వాటికి లోన్స్కి వీటన్నిటికీ కూడా మన సిబిల్ స్కోర్ అనేది ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుంది. సో ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే, తొందరగా డబ్బు సంపాదించాలి అనే ఒక కోరికతో, అంటే ఎవరో చీటింగ్ చేసి అనేది నా ఉద్దేశం కాదు ఇక్కడ, సంపాదించాలి, అరే మనం ఇక్కడ పది రూపాయలు పెడితే ఖచ్చితంగా మనకి నెక్స్ట్ డే కల్లా అది ఇరవై రూపాయలు అవుతుంది, ఇలాంటి ట్రాప్లో మాత్రం అస్సలు పడకండి. రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ చూసాను, విన్నాను నేను తెలిసిన వాళ్ళ ద్వారానే. ఒక అబ్బాయి ఎంత మంచిగా మోసం చేస్తున్నాడంటే, వాళ్ళ ఊర్లో ఒక పర్టికులర్ ఏజ్ ఆంటీ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ విధంగా మీరు షేర్ మార్కెట్స్లో ఒక వన్ ల్యాక్ పెడితే ఖచ్చితంగా మీకు ఆ డేనే మీకు టెన్ థౌజండ్ వస్తుంది ప్రాఫిట్, ట్వంటీ థౌజండ్ వస్తుంది అలా చెప్పి వాళ్ళు పెట్టిన తర్వాత అదే విధంగా ఒక టూ త్రీ టైమ్స్ ఇచ్చేసి ఆ తర్వాత ఆవిడ చేత ఆవిడ ఆవిడ గోల్డెన్ కూడా తాకట్టు పెట్టి మరీ ఆ అబ్బాయికి సర్లే వస్తుంది కదా మన ఫ్యామిలీని ఏదో సెట్ చేయొచ్చు ఇంకేదో అన్నట్లుగా ఆవిడ టెన్ ల్యాక్స్ అమౌంట్ ఇచ్చిందనమాట.
ఆ అబ్బాయి ఏకదమ్న వన్ డే టెన్ ల్యాక్స్ మొత్తం షేర్స్లో పోయింది అని చెప్పేశాడు. ఆవిడ ఆ సినారియోలో ఏం చేయాలో తెలియక సూసైడ్ అటెంప్ట్ కూడా ట్రై చేశారనమాట. లక్కీగా ఆవిడ సేవ్ అయింది ఇంట్లో వాళ్ళు చూడడం వల్ల. But it is a huge loss. కానీ ఆ అబ్బాయి చేసింది మాత్రం literally he is in a room of one of my friends friends. ఆ అబ్బాయి ఆ షేర్స్లో పెట్టిందే లేదు, పెట్టకుండానే పెట్టినట్లుగా ఒక టూ త్రీ టైమ్స్ అమౌంట్ ఇచ్చేస్తారు. కానీ ఆ తర్వాత మొత్తం పోయిందని చెప్తారు. సో ఆల్రెడీ వచ్చినప్పుడు మీరేంటి హ్యాపీగానే ఉన్నారు కదా, ఇప్పుడు పోయినా కూడా మీరు అలానే ఉండాలి అంటారు. కానీ ఆ అబ్బాయి అసలు షేర్స్లో పెట్టనే పెట్టలేదు అనమాట. సో మన కళ్ళ ముందే ఎక్కడెక్కడో మనం చూస్తూ ఉంటాం ఇలాంటి మోసాల్ని. దయచేసి మనకి వచ్చే కష్టం మీద ఆ వచ్చే పర్టికులర్ రూపాయి రెండు రూపాయల వడ్డీ అంటేనే అది జెన్యున్గా మనకు ఉన్నట్టు. లక్ష రూపాయలకి పదివేలు ఒకే రోజు వస్తుంది అంటే అదే రకంగా అది ఎగిరిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇలాంటి వాటిల్లో అస్సలు మోసపోకండి. ఎయిదర్ అది చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కావచ్చు, ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కడో ఒక యాప్ ద్వారా మీరు దీంట్లో పెడితే మేము ఇట్లా పెట్టి మీకు మేము సర్టెన్ వాటిలో ఇన్వెస్ట్ చేసి మీకు ఆ రోజు ఈవినింగ్కి మనీ ఇస్తామని చెప్పి టూ త్రీ టైమ్స్ మనీ వేసి ఆ తర్వాత ఎక్కువ అమౌంట్స్ పెట్టినప్పుడు దాన్ని కంప్లీట్గా ఎత్తేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాంటివి మీరు ఎక్కడో దగ్గర వినే ఉంటారు, చూసే ఉంటారు. So it is kind of ఈ వీడియో ఒక అవేర్నెస్ వీడియో అనమాట. పిచ్చి పిచ్చి యాప్స్ జోలికి పోకండి, అందులో మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అస్సలు యాక్సెస్ ఇవ్వద్దండి. అండ్ then ఇట్లా షేర్ మార్కెట్లో ఒకే రోజు మీకు ఇంత వచ్చేస్తుంది, పదివేలు వచ్చేస్తుంది, ఇరవై వేలు వచ్చేస్తుంది అంటే దయచేసి అట్లాంటి వాటి జోలికి పోకండి. మేబీ టూ త్రీ టైమ్స్ రా వచ్చిండొచ్చు, మిగతా ఎవరికైనా కూడా ఇలా మంచిగా వచ్చిండొచ్చు. కానీ మీరు అక్కడికి వెళ్ళే సినారియో ఆ టైంకి మీకు అది మొత్తం పోయిందని చెప్పినా దాన్ని it's okay, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, కొంచెం పోతే పర్లేదు అని అనుకునే వాళ్ళకి ఓకే. బట్ ఇది మీకు హార్డ్ అండ్ మనీ అయ్యుండి దాని బంగారం కుదవపెట్టి ఇంకేదో తాకట్టు పెట్టి మరీ తెచ్చిచ్చే ఇలాంటి డబ్బుల్ని ఇలా లక్షకి పదివేలు వచ్చే వాటిలో, లక్షకి ఇరవై వేలు వచ్చే వాటిలో దయచేసి ఇన్వెస్ట్ చేయకండి. కొండ నాలుగు పోతే ఉండ నాలుగు ఉన్న నాలుగు ఊడిపోయినట్టు మనకి ఎంతైతే రావాలో దేవుడు ఆల్రెడీ ఇస్తాడు. ఎక్కువ అత్యాశకు పోతే మన దగ్గర ఉన్నది కూడా అలాగే వెళ్ళిపోతుంది. ఎస్పెషల్లీ యూత్కి ఏంటి అంటే ఇట్లాంటి యాప్స్ జోలికి ఎవరో మనకి షేర్స్లో పెట్టేసి అమౌంట్ మనకి వేస్తారు, క్రెడిట్ చేస్తారు అనే వ్యామోహంలో లోన్స్ తీసుకొని, ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తీసుకొని, డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్లో నుంచి అమౌంట్లు తీసుకొని ఆ అప్పుల ఊబిలో మాత్రం దయచేసి పడకండి. ఒక్కసారి పడ్డారా ఆ సిబిల్ స్కోర్ నుంచి వెనక్కి వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది దాంట్లో పడినాము అంటే. అండ్ కొన్ని క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసేసి ఆ అమౌంట్ పే చేయకుండా, అండ్ ఇంకోటి ఏంటి అంటే ఎంతో బాగా చదువుకొని మంచి ప్యాకేజ్తో జాబ్ చేసే వాళ్ళకు కూడా నేను కొంతమందిని చూశాను, మినిమం బిల్లు మీరు పే చేయొచ్చు క్రెడిట్ కార్డ్కి మినిమం డ్యూ అని అంటే దయచేసి ఆ మినిమం డ్యూ అనేది మాత్రం కట్టే ట్రాప్లో పడకండి. ఎందుకంటే మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట క్రెడిట్ కార్డులో. ఆ మినిమం డ్యూలు కాదు, మీకు ఏ మంత్ మంత్ బిల్ అయితే ఆ మంత్దే పే చేయండి. ఆ మినిమం డ్యూ ట్రాప్లోకి పడి వన్ ఆఫ్ my colleague రెండు లక్షలు లోన్ తీసుకుంటే స్టిల్ ఆ అబ్బాయి ఫోర్ ల్యాక్స్ కట్టిన తర్వాత కూడా ఇంకా అది డ్యూ చూపిస్తుంది అనమాట. దాన్ని ఎలా రికవర్ చేయాలో తెలియక పక్క బ్యాంక్స్లోకి వెళ్ళి అడిగితే ముందు అది క్లియర్ చేయండి మేము లోన్ ఇస్తామంటారు. ఆ లోన్ చేయడం క్లియర్ చేయడం కోసమే నాకు లోన్ కావాలి అంటే వీళ్ళు వినరు. ఇలాంటి సినారియోస్తో జాబ్ మీద సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేక, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేక, ఆ అమౌంట్స్ని అడ్జస్ట్ చేయలేక, నిద్ర లేకుండా గడుపుతున్న వాళ్ళని కూడా నేను చూశాను. So be careful. మనం జాబ్ తెచ్చుకోవడానికి ఎంతో కష్టపడతాం. బాగా డబ్బులున్న వాళ్ళ పరిస్థితి వేరే, మిడిల్ క్లాస్ వాళ్ళకి జాబ్ తెచ్చుకొని దాన్ని నిలబెట్టుకొని ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ ఎదగడం అనేది it's a big achievement. అందులో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ జోలికి మాత్రం పోకండి. మీ మనీ ఎవ్వరికి ఊరికే రాదు, ఎంతో కష్టపడి చదివితేనే, కష్టపడి జాబ్ తెచ్చుకుంటేనే వస్తుంది. ఫ్రీగా వస్తుంది అనే వాటిలో ఎక్కడ వేలు పెట్టద్దండి. అండ్ ఫ్రెండ్స్ని చూసి ఇలా అంటే మనీని ఎలా అయినా మల్టిప్లై చేయొచ్చు అనే గేమ్లో ఏదేదో యాప్స్ నుంచి అమౌంట్ తీసుకొని డిఫరెంట్ అన్వాంటెడ్ వాటిలో ఇన్వెస్ట్ చేయొద్దండి. కావాలంటే గోల్డ్ తీసుకోండి, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసుకోండి, ఇట్లా డిఫరెంట్ ఉంటాయి, మ్యూచువల్ ఫండ్స్ వేసుకోండి అలాగా. అంతేగాని ఒకే రోజులో డబ్బులు ఇచ్చేస్తున్నారు అంటే అలాంటి వాటి జోలికి పోకండి. So it is as a sister ఇక్కడ మెయిన్గా యూత్కి నేను చెప్పాలనుకున్నాను. చాలా మందిని ఇలా చూడడం వల్ల నాకు కొంచెం బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. కేర్ఫుల్గా ఉండండి. ఈ ఇన్ఫర్మేషన్ రిలవెంట్ అని అనుకుంటే share to your friends, your cousins, and thank you so much for watching this video. Please subscribe to my channel. Bye.